Senior నటుడు వైసీపీ నేత పోసాని కృష్ణమురళిని కస్టడీకి తీసుకున్నారు సీఐడీ అధికారులు. కాసేపటి క్రితమే ఆయన్ను కస్టడీకి తీసుకున్న గుంటూరు సీఐడీ అధికారులు సాయంత్రం 5 గంటల వరకు విచారించబోతున్నారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పై అసభ్యకర వ్యాఖ్యలపై విచారించబోతున్నారు. ఇందుకోసం ప్రశ్నలు సిద్ధం చేశారు సీఐడీ అధికారులు. సాయంత్రం 5 గంటల వరకు పోసానిని విచారించబోతోంది సీఐడీ విచారణ బృందం. మరింత లోతుగా దర్యాప్తు చేపట్టాలని అధికారులు భావిస్తున్నారు. ఈ విచారణలో కేసుకు సంబంధించి మరిన్ని వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఈ కేసులో Posani Krishna Murali గుంటూరు జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆయన్ను ప్రశ్నించడం ద్వారా ఈ వ్యవహారంలో ఎవరెవరి పాత్ర ఉందో వివరాలు రాబట్టాలని సీఐడీ భావిస్తోంది. మరోవైపు Posani Krishna Murali తరపు న్యాయవాదులు ఆయనకు బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. గుంటూరు కోర్టులో ఈ పిటిషన్పై ఇవాళ విచారణ జరగబోతోంది. ఈ కేసులో కోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగరాజ్ అందిస్తారు. నాగరాజ్, సీఐడీ అధికారుల బృందం ఇవాళ సాయంత్రం వరకు విచారించబోతోంది పోసాని కృష్ణమురళిని. ఏ ఏ కోణంలో విచారించే అవకాశం ఉంది? ఎలాంటి ప్రశ్నలు సంధించే అవకాశం ఉంది? అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీ, అది కోర్టు కూడా ఈ రోజు 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోసాని కృష్ణమురళి గారిని విచారించమని చెప్పి అతను కూడా ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఆయన్ను ఈ రోజు ఆ వైద్య పరీక్షల నిమిత్తం జీజీహెచ్ తరలించారు. అక్కడి నుంచి కూడా ఆయన్ని సిఐడి అధికారులు కూడా అక్కడి నుంచి తీసుకెళ్తున్నారు. అక్కడి నుంచి ఆయన్ని కూడా ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం కూడా 5 గంటలకు విచారించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు దూషణకు సంబంధించినటువంటి ప్రెస్ మీట్ కూడా అనేక రకాలుగా పెట్టాడు. దీని మీద కూడా అనేక స్టేషన్లో కూడా కేసులు నమోదయ్యాయి. ఆ కేసులకు సంబంధించినటువంటి సిఐడి అధికారులు కూడా కేసులు నమోదు చేశారు. దీంతో కూడా ఆయనని అంటే ముఖ్యంగా ఇతను ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు ఇతనికి సంబంధించినటువంటి దూషణకు సంబంధించినటువంటి అంశాలు నారా లోకేష్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఎవరు దూషించమని చెప్పారు, ఎవరు ఇచ్చారు, ఎవరి గైడ్లైన్స్ కూడా నడిచిందని చెప్పేసి దాని మీద కూడా పూర్తిగా కూడా అతన్ని విచారించే అవకాశం అయితే ఉంది. గతంలో కూడా అతను అనేక సార్లు కూడా ప్రెస్ మీట్లు పెట్టి కూడా భారీ తిట్టారని చెప్పేసి కూడా ఇప్పటికే అనేక రకాల పోలీస్ స్టేషన్ లో కూడా పోలీసులు కూడా ఆ కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. దీంతో ఆయనను కూడా సిఐడి అధికారులు ఈ రోజు అదుపులో చేసుకున్నారు. ఈ రోజు కూడా అతను విచారణ చేస్తాను. విచారణలో పూర్తిగా వ్యక్తిగత దోషం సంబంధించినటువంటి వ్యవహారంలో అతన్ని ఎవరు ప్రేరేపించారో, లేదనుకుంటే అతని గైడ్ లైన్స్ ఏమైనా వచ్చినాయా, లేదంటే వ్యక్తిగతంగా అతనే కావాలని దూషించారని దాని మీద కూడా సిఐడి అధికారులు విచారణ చేసే అవకాశం ఉంది. Jhansi.
Right, thank you Nagaraju.
సీనియర్ యాక్టర్ వైసీపీ నేత పోసాని కృష్ణమురళిని కస్టడీకి తీసుకున్నారు సీఐడీ అధికారులు. కాసేపటి క్రితమే ఆయన్ను కస్టడీకి తీసుకున్న గుంటూరు సీఐడీ అధికారులు ఇవాళ సాయంత్రం 5 గంటల వరకు కూడా విచారించబోతున్నారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించారు అధికారులు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పై అనుచిత కామెంట్స్ పై విచారించబోతున్నారు. ఇందుకోసం ప్రశ్నలు కూడా సిద్ధం చేశారు సీఐడీ అధికారులు. సాయంత్రం 5 గంటల వరకు పోసానిని విచారించబోతోంది సీఐడీ విచారణ బృందం. మరింత లోతుగా దర్యాప్తు చేపట్టాలని ఇప్పటికే అధికారులంతా కూడా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ విచారణలో కేసుకు సంబంధించి మరిన్ని వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ కేసులో పోసాని కృష్ణమురళి గుంటూరు జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆయన్ను ప్రశ్నించడం ద్వారా ఈ వ్యవహారంలో ఎవరెవరి పాత్ర ఎంతవరకు ఉందో కూడా ఈ డీటెయిల్స్ అన్ని రాబట్టాలని సీఐడీ బృందం భావిస్తుంది. మరోవైపు పోసాని కృష్ణమురళి తరపు న్యాయవాదులు ఇప్పటికే ఆయనకు బెయిల్ కోసం పిటిషన్ కూడా దాఖలు చేశారు. గుంటూరు కోర్టులో ఈ పిటిషన్ పై ఇవాళ విచారణ జరగబోతోంది. ఈ కేసులో కోర్టు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుంది అనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది.